సుప్రీంకోర్టు వారి మధ్యవర్తిత్వం మరియు రాజీ మార్గ పథక సంఘం ఎంసీపీఎస్ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశానుసారం తూర్పుగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాజమహేంద్రవరం నందు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీతచే ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు నలభై గంటల మధ్యవర్తిత్వ తర్ఫీదు కార్యక్రమం సోమవారం ప్రారంభమైంది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ, మధ్యవర్తిత్వం ద్వారా సమయం వృధా కాదని, త్వరితగతిన ప్రయోజనం సమకూరుతుందని, ఖర్చులు లేనటువంటిదని, అదేవిధంగా సామరస్యపూర్వకంగా కేసులను పరిష్కరించుకోవచ్చునని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమం నందు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం మరియు విజయనగరం జిల్లాలకు చెందిన ఇరవై నాలుగు మంది న్యాయమూర్తులకు మధ్యవర్తిత్వ నైపుణ్య శిక్షణ అందించడానికి ఢిల్లీకు చెందిన సీనియర్ శిక్షకులు శ్రీమతి అనూజ సక్సేనా మరియు మధ్యప్రదేశ్కు చెందిన సీనియర్ శిక్షకులు నీనా కరేలచే నలభై గంటల మధ్యవర్తిత్వం తర్ఫీదు కార్యక్రమం నిర్వహించబడును. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం నందు పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ శ్రీమతి ఏ గాయత్రీదేవి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు, ఇరవై నాలుగు మంది ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం మరియు విజయనగరం జిల్లాలకు చెందిన అదనపు జిల్లా న్యాయమూర్తులు, సీనియర్ మరియు జూనియర్ న్యాయమూర్తులు పాల్గొన్నారు.
Please remove that doubt now itself, at this point of time itself, because we it gives me an uh, Chairman Permanent Lok Adalat and Secretary, District Legal Services Authority also. It gives me an immense pleasure to participate in this professional orientation inauguration training program. Firstly, I'd like to welcome Miss Anuja Saxena and Miss Naina Khare, who have come all the way from Delhi and Madhya Pradesh. And I also welcome all the participant officers to the forty hours training on mediation. This training program helps us in a journey of learning, growth, and transformation. Mediation, at its core, is more than just a process of resolving disputes. It's a vehicle for promoting empathy, dialogue, and reconciliation. It embodies the belief that even in the midst of conflict, there exists an opportunity for collaboration and understanding. In our increasingly complex and interconnected world, conflicts are inevitable. They arise in various contexts within families, workplaces, communities, and even at the international level. However, it is not the presence of conflict that defines us, but rather how we choose to address and resolve it. Mediation as a process empowers individuals to find mutually acceptable solutions.